Hi hello, welcome to Vanta Mestri Vlogs. ఈరోజు మన వీడియోలో చికెన్ గుత్తి వంకాయ. అంటే సహజంగా గుత్తి వంకాయలో మన స్టైల్ కాకుండా డిఫరెంట్ స్టైల్గా దానిలో చికెన్ కూడా చొప్పించి చికెన్ గుత్తి వంకాయ చేయటం జరిగింది. ఇదైతే టేస్టు చాలా అద్భుతంగా వచ్చింది. ట్రైల్ వేసాను, అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ట్రైల్ వేస్తారని వీడియో పెడుతున్నాను. అదిగో చికెన్ ముక్క, నవనవలాడే వంకాయలు, బోన్లెస్ చికెన్, చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి పక్కన. బోన్లెస్ చికెన్ తీసుకోండి, అగో అట్లా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కోసుకోండి. పల్లీలు, కొబ్బరి తురుము, వెల్లుల్లి, అల్లం, ఇంతే. వీటన్నిటిని తీసుకెళ్ళి మిక్సీలో వేసేయండి. బోన్లెస్ చికెన్ కాదు, కేవలం పల్లీలు, కొబ్బరి తురుము, చిన్నుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు, వీటి వరకు మాత్రం మిక్సీలో వేసుకోండి. అది అట్లా వేసేయటం మిక్సీలో. మిక్సీ పట్టించిన తర్వాత అలా పేస్ట్ లాగా వచ్చేసిద్ది. దీంట్లో కొంచెం నీటి చుక్కేసి అలా చేశాను నేను. నీటి చుక్క వద్దనుకుంటే పొడి పొడిలాడే పేస్ట్, పొడి పొడిలాడే పౌడర్ లాగా చేసుకోవచ్చు. దాంట్లో పసుపు, కొంచెం ఉప్పు సరిపడా, ఇంకొంచెం పడిద్ది, కొంచెం కారం, అంతే. మళ్ళీ ఒక రౌండ్ తిప్పుకోవటం మిక్సీని. ఇవన్నీ కలిసేటట్టుగా ఒక రౌండ్ మిక్సీ తిప్పుకుంటే అది అట్లా వస్తుంది అనమాట పేస్ట్. ఈ పేస్ట్ని తీసుకొని వంకాయని అట్లా నాలుగు భాగాలుగా కోసి దాంట్లో ఈ పేస్టు ఆ చికెన్ ముక్కలు పెట్టడమే. అగో ఆ వంకాయలో ఈ పేస్ట్ పెడుతున్నాం ఫస్ట్. అగో అట్లా ఆ పేస్ట్ పెట్టేసి అలా చక్కగా అంటుకట్టినట్టుగా శ్రద్ధగా సుతారంగా అలా పెట్టి దాంట్లో చికెన్ పీసులు పెట్టేస్తే ఇప్పుడు దానిపైన ఆ పేస్ట్ని అద్దటమే. ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా శ్రద్ధగా ఓపికగా చేసుకుంటూ అలా అన్నిటినీ వన్ బై వన్ అట్లా చేసుకుంటూ పెట్టుకొని పక్కన అంతే. అదే అన్ని వంకాయలు ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు మందపాటి బాండీని తీసుకొని అడుగు మందం ఖచ్చితంగా ఉండి తీరాలి, ఎందుకంటే మాడిపోకుండా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. అది ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత అలా ఒక్కొక్కటిగా ఆ వంకాయని తీసుకెళ్ళి ఆయిల్లో ఫ్రై చేయటమే. అదిగో ఒకటి తర్వాత ఒకటి మెల్లగా పెట్టుకుంటూ వస్తే అది అట్లా అనమాట. మొత్తం వంకాయలు మొత్తం ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు మగ్గిపోయిన వంకాయలు ఒక రౌండ్ అటు ఇటు తిప్పుకుంటాం అనమాట. వంకాయల్ని ఒక సైడే కాలి ఉంటుంది కదా, రెండో సైడ్ కాల్చడం కోసం అటు ఇటు తిప్పుకుంటున్నాం. అవి అంతే, అట్లా మెల్లగా తిప్పుకుంటూ దాని లోపల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మసాలా పేస్టు అది నీట్గా మగ్గుతూ ఉంటుంది ఆయిల్లో. ఆ ఫ్లేవరు బయటకు వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. అగో అట్లా. ఇప్పుడు ఇందాక మిగిలిపోయిన పేస్ట్ ఏమైనా ఉంటే దానిపైన వేసేసుకోండి. ఈ పేస్ట్ని తయారు చేసుకునేటప్పుడు మీరు పల్లీల ప్లేస్లో జీడిపప్పులు కానీ ఇంకేమైనా పప్పులు కానీ తీసుకున్నారు అనుకోండి, ఇంకా అద్భుతమైన ఫ్లేవర్ వస్తుంది. ఎవరిష్టం వాళ్ళది. అదిగో మిగిలిపోయిన పేస్ట్ మొత్తం దాంట్లో వేసేసుకున్నాం, అంతే. అట్లా ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత లైట్గా కొత్తిమీర చల్లుకుంటే ఆ కొత్తిమీర ఆ వేడికి అసలైన ఆ గుత్తి వంకాయ వాసన నాలుగేళ్ళకు వస్తుంది. అది అట్లా రెడీ అయిపోయింది చికెన్ గుత్తి వంకాయ. ఇప్పుడు వేడి వేడి అన్నం మీద, వేడి వేడి అన్నం మీద గుత్తి వంకాయ వేసుకొని అది అంతే. అదిగా అద్భుతంగా ఉంది కదా. Thank you.